ఇండోనేషియాలో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. విద్యార్థులు ప్రార్థనలు చేస్తుండగా పాఠశాల భవనం ఒక్కసారిగా కుప్పకూలడంతో ఒకరు మృతి చెందగా వందలాది మంది గాయపడ్డారు. మరో 65 మంది విద్యార్థులు శిథిలాల కింద చిక్కుకున్నట్లు అధికారులు అనుమానిస్తున్నారు. ఈ హృదయ విదారక ఘటన తూర్పు జావాలో సిడ్జోరా ప్రాంతంలో ఉన్న ఆల్ ఖజోని ఇస్లామిక్ బోర్డింగ్ స్కూల్లో జరిగింది. మధ్యాహ్నం ప్రార్థనల కోసం విద్యార్థులు భవనంలోని ప్రార్థనా మందిరంలో సమావేశమయ్యారు. అదే సమయంలో భవనం ఒక్కసారిగా కుప్పకూలింది. సమాచారం అందుకున్న వెంటనే సహాయక సిబ్బంది బృందాలు అక్కడికి చేరుకున్నాయి. సైనికులు సంఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. శిథిలాల కింద చిక్కుకున్న వారిని ఆక్సిజన్, నీరు అందిస్తూ వారి ప్రాణాలతో కాపాడేందుకు ప్రయత్నిస్తున్నారు. అయితే శిథిలాలు అస్థిపంజరంగా ఉండడంతో కూడా అస్థిరతంగా భారీగా యంత్రాలు వాడడానికి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ ప్రమాదంలో 13 ఏళ్ల బాలుడు మరణించాడని, మరో 99 మంది గాయపడ్డారని అధికారులు ధృవీకరించారు. వీరిలో పలువురి పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం. మంగళవారం ఉదయం నాటికి 65 మంది విద్యార్థులు ఆచూకీ తెలియరాలేదని, వారంతా 12 నుంచి 17 ఏళ్ల లోపు వారేనని పాఠశాల యాజమాన్యం తెలిపింది.